పోస్టులు పెట్టడం పద్ధతిగా పెట్టండి పెద్దది కంటే పద్ధతి ఏం తప్పామన్నా నేను అసలు ఎక్కడైనా కూడా అన్న అన్న నేను ఒక్కటి మారి చదువుతున్నాను చూడన్నా మారితే తాస్మా జాగ్రత్తగా ఉండండి ఎంతలో ఉండాలి అంతలో ఉండండి ఏం అధికారం పై నుంచి కింద అధికారం లేనప్పుడు మేము బొచ్చి కూడా భయపడాలి ఇప్పుడు ఏం ఏంటి కూడా కాదు ఇంకా అన్న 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 నేను చెప్పేది నన్న అర్రా నీకు భయపడేది ఎవడు చంద్రబాబు భయపడ్డా అన్న రాంబాబు దెబ్బకి రానబాక రానబాక ఎవరు అనుకుంటున్నా నువ్వు హలో ఏ నారాయణ రెడ్డికి ఎలా కనిపిస్తుంది కండ్లకి ఎవరు ఎవరు ఏం మాట్లాడారు అన్న నారాయణ రెడ్డి సార్ గురించి ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఏం పెడతావు పోస్ట్ లో ఎప్పుడు పెట్టాము ఇప్పుడు నువ్వు ఏం పెట్టినావు అలాగే లైన్ లో ఉండి చెప్తా చెప్పన్నా ఏమంతా తమాష లింగుతున్నారు తమాష లింగనా చెప్పన్నా లైన్ లో ఉండి చెప్తా ఆ సరే చెప్పు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నారాంబాబు సోషల్ మీడియా వర్సెస్ కు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కితబు ఇస్తే ఆ కిక్కే వేరబ్బా అవునన్నా ఇచ్చాడు ఏమిచ్చాడు అవును ఇప్పుడు మన ఇప్పుడు వీళ్ళు నారాయణ రెడ్డి సార్ సోషల్ మీడియా కన్నా అన్న రాంబాబు గారు సోషల్ మీడియా గెట్టుకుందని చెప్పాడు ఆయనే మీరు ఇంకా ఇంప్రూవ్ అవ్వాలని చెప్పాడు వాస్తవం కాదన్న అన్న రాంబాబు అని చెప్పలే పద్ధతిగా పోస్టులు పెట్టాలని నేర్చుకోండి మేం మీరు చెప్తున్నా అన్న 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 ఇప్పుడు మరి ఆపోజిట్ లో ఉంది ఎవరన్నా నారాయణ రెడ్డి గారికి ఆపోజిషన్ లో ఉంది ఆపోజిషన్ అన్లే ఆయన సోషల్ మీడియా మెరుగుపరచుకోవాలని చెప్పాడు అన్న అన్న ఒక్కసారి సరిగ్గా చూడండి అన్న వీడియో కూడా నేను పోస్ట్ చేశాను ఇగో నువ్వు ఇంకా కొనకల మెట్ల కాదు ఇంకా వంద సార్లు రాంబాబు మార్కాపురంలో పోటీ చేసినా గెలవలేడు సరే అన్న ఇప్పుడు నీ చేతనైతే నువ్వు పెట్టుకో ఈసారి పెట్టు చెప్తా నీ పని అన్న నువ్వు పెట్టు నేను ఏంటో చూపిస్తా నీకు సరే రెడీ అన్న ఆల్ ది బెస్ట్ కంగ్రాచులేషన్ కూడా దొరకవు ఈసారి అనుకున్నావేమో ఎంతలో ఉండాలని అంతలో ఉండండి కంగ్రాచులేషన్స్ ఆల్ ది బెస్ట్ ఎటకారం తగ్గించుకొని పద్ధతిగా పెట్టండి అసలు నిన్న ఆ గ్రూప్ యాడ్ చేసింది రాజకీయాల గ్రూప్ లా తాజా వార్తలు అంటే వార్తల ప్రకారం పెట్టు మీరు ఎలా పెడుతున్నారన్న ఎవరు మేము పెట్టా మా గ్రూపులలో ఎందుకు అన్ని పెట్టట్లేదా కార్యక్రమాలు నువ్వు పెట్టుకోగ్గకి వ్యతిరేకంగా ఎవరు పెట్టారన్న అక్కడ ఎక్కడైనా నారాయణ రెడ్డి సార్ పేరు ఉందా నారాయణ రెడ్డి సార్ గారి ఆ ఫోటో ఉందా నారాయణ రెడ్డి గారి పేరు గానీ ఆ ఊసు గానీ ఏమన్నా ఉందా మీకెందుకు అంత మంట వస్తుందో నాకు అర్థం కావట్లేదన్నా అంత పద్ధతిగా పోస్టులు పెట్టే పద్ధతిగా ఉంటది పద్ధతి తప్పలేదు నువ్వు పద్ధతి తప్పి మాట్లాడుతున్నావు అన్నా మాట్లాడతావు నువ్వు పెట్టే విఘ్నేశ్వర్ ఫోన్ చేపిస్తావు అన్నా విఘ్నేష్ గుడ్నెస్ రెడ్డి ఫోన్ చేపిస్తాను సార్ విఘ్నేష్ అన్న యూఎస్ లో ఉన్నాడు చేపిచ్చేయతను మాట్లాడతా ఆ మాట్లాడు నేను మాట్లాడతాను నేనేం వయం పడనవ నేను ఎందుకంటే నాకు నా బలం నాకు నీ బలం నీకుంటే నిన్ను మించిన బలం మాకుంటది ఉండొచ్చనా కాబట్టి నేను రెడ్డి కాబట్టి నీ కొండొచ్చా నేను ఎస్సీ కాబట్టి నాకు లాగపోవచ్చు ఎవ్వడి కుండేది అన్న నువ్వు రెడ్డి కాబట్టి నీకు ఉండొచ్చు ఎస్సీ కాబట్టి నాకు లేకపోవచ్చు కానీ నీదే ఊరు నీదే ఊరు కంబాలపాడు కంబాలపాడు అవునన్నా తంబాలపల్లి లెట్ సైడ్ మీ ఇల్లు మాలపల్లిలో నేనన్నా సరే సరే ఓకే హలో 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 అన్న ఏదో చేస్తానన్నా ఇప్పుడు ఎవరు నేనే కోవిడలో రాజా బాలవర్ధన్ అన్న వైఎస్ఆర్ చెప్పి సోషల్ మీడియా చనిపోయినారు నిమ్మ ఇప్పుడు నేను అక్కడ నారాయణ రెడ్డి పేరు ఎత్తలేదు ఆయన ఫోటో పెట్టానా మా పార్టీకి వ్యతిరేకంగా పెడితే మేము ఎవరు నా పార్టీ వ్యతిరేకంగా ఎవరు పెట్టారు ఇప్పుడు ఆడ చంద్రబాబు నాయుడు ఏకవత్తో మాట్లాడామా చంద్రబాబు నాయుడు ఏమన్నా అగౌరవంగా మాట్లాడామా చంద్ర లేదా నారాయణ రెడ్డి గారిని ఏమన్నా గౌరవం తీసి మాట్లాడామా గౌరవం తక్కువగా ఏమైనా మాట్లాడేవా నీకు ఎందుకు వస్తుంది అంతలో మేము గౌరవం గౌరవం ఇచ్చి మాట్లాడామా గౌరవం లేకుండా మాట్లాడామా ఇప్పుడు ఏంటంటే అన్నారాంబాబుకి మేము భయపడ్డాము ఎవరు అంటే మీకు మేము భయపడాలా సరే భయపడతావు భయపడదు ప్రజాస్వామ్యంలో ఎవరికి ఎవరు భయపడాల్సిన పనిలా కుక్క కూడా పది కుక్కలను తీసుకొస్తాన్నా వాటికి పెద్ద మనం భయపడాల్సిన పని లేదు మనం ఏంటంటే మనం ఎట్లా ఉన్నావు ఎదుటి మనిషి అట్లాగే ఉంటారు ఎవరు పద్ధతి తప్పారన్నా ఎవరు పద్ధతి తప్పారు నువ్వు పద్ధతి తప్పి అరే తూరే అని చెప్పని మాట్లాడుతున్నావు కానీ ఎవరు పద్ధతి తప్పి ఎవరు మాట్లాడాల ఇప్పుడు నేను రే అంటే నాకన్నా వయసులో పెద్దోడు తల తీసి గుత్తులో పెట్టుకోవాల్సి వస్తుంది కానీ నాకు జ్ఞానం ఉంది కాబట్టి నాకు ఇంకెంత జ్ఞానం ఉంది కాబట్టి మా అయ్యా మా అమ్మ నాకు మర్యాద సంస్కారం నేర్పించారు కాబట్టి నేను అనట్లా నిన్ను రే అని లేండి నాకు రెండు నిమిషాలు పని అందరికి నేర్పించారు మరి అందుకే కదన్నా నువ్వు సంస్కారం లేకుండా ఆ విధంగా కూతులు పెడతావు ఫోన్లు చేసి ఎవరు ఏందని చూసుకోకుండానే ఇప్పుడు ఆడ ఎవరు ఎవరు కందు నారాయణ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎవరు పోస్టులు పెట్టారు కందు నారాయణ రెడ్డి గారికి అన్న తొందర ఎందుకు హలో చెప్పు బ్రో అదే అన్న ఇప్పుడు ఏదో చేస్తాను ఊరు పేరు అడిగావు ఇప్పుడు నేను ఆడా ఎక్కడైనా కూడా నాయ వ్యతిరేకంగా చెప్పన్న నిన్నేం నేను కొడతానలేముకలు చేస్తాను అన్నావు కదా ఏ ఊరు అని అడిగా ఎముకలు దొరకకుండా చేస్తానన్నావు కదా ఎవరు నేను అన్న రికార్డు ఉందన్నా నా దగ్గర పంపించు పంపిస్తే ఏం చేస్తావు అన్నా ఇప్పుడు ఎన్ని కాదబ్బా ఏందంటావు చెప్పు ఒక్క మాట చెప్పు కాదన్న ఇప్పుడు మా గురించి భయపెట్టాలని చూస్తున్నావా ఎవరు పెట్టలేదు తప్పుడు పోస్టులు నువ్వు భయపెట్టాలని చూస్తున్నావా ఎవరికి ఎవరు భయపడతారు ఈ రోజుల నాకుంటది అవును కదా వాస్తవమే కదా ఇప్పుడు నా పార్టీ నాయకుడి గురించి నేను గట్టిగా చెప్పుకుంటున్నప్పుడు నీ పార్టీ నాయకుడు గురించి నువ్వు చెప్పుకోవాలి అంత దమ్ముంటే గురించి మాట్లాడమా సరే అన్న మీకు అంత ఉంటే మీరు చెప్పుకోండి సరే ఓకే మమ్మల్ని మాట్లాడటం కాదు పోయి చంద్రబాబు నాయుడు గారు నారాయణ రెడ్డి గారి గురించి ఎందుకు అటు మాట్లాడావు ఎందుకు వాళ్ళు సోషల్ మీడియా గెట్టుకుంది అన్నావు అని మమ్మల్ని మేము ఆయన మాట్లాడింది అవునా అన్న సోషల్ మీడియా యూకేజీ ఉన్న కూడా చదువుతాడు అన్నది వీడియో చూస్తే ఖచ్చితంగా సరే నేను అనలేదు మేము ఏం మాట్లాడాలా నువ్వు ఏదో క్రియేట్ చేయాలనుకుంటున్నావు ఏదో భయపెడతాం అనుకున్నావు ఎవడో వీడు రాయాలి భయపెడితే పోతు అనుకుంటున్నావు కానీ అది ఏమి కాదని చెప్పి అర్థమైపోయి నువ్వు ఎదురు తిరుగుతున్నావు మళ్ళీ చూడు నాకేం అవసరం ఎవరి భయపెట్టడానికి కదన్నా ఏదో ఎముకలు ఎప్పుడో భయపెట్టి ఎముకలు దొరకకుండా చేస్తాను అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి మేము భయపెట్టాలనుకుంటే ఎప్పుడో భయపెట్టేళ్ళం మేము ఒక జోలికి పోదే మీరు చేసిన పనులకైతే మేము ఎప్పుడో భయపెట్టేళ్ళం మాకంత అవసరం లేదు భయపెడతారు అట్లా సరే ఇప్పుడైతే ఇందాక మాట్లాడినట్లేదు నీ దగ్గర ఇప్పుడు నేను మాట్లాడడం కూడా అనవసరం నీతో ఎవరు అంటే నేను భయపడ్డా నీకు నేను చెప్పానా ఎందుకంటే అంటే భుజాలు అంటే ఎందుకంటే మాటలు నువ్వురా బాబు